అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కుంభ రాశి వారికి మే ముప్పై ఒకటి జూన్ ఒకటి రెండు తారీఖులలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అందరికీ అన్ని పనులు కూడా పక్కన పెట్టి ఒక పది నిమిషాలు వీడియోను ఒంటరిగా చూడడానికి ప్రయత్నం చేయండి. ఎంతో అంటే ఎంతో ఇన్ఫర్మేషన్ని కుంభరాశి వారి గురించి స్వీకరించి మరి ఈ వీడియోలో అయితే మీకు క్లుప్తంగా వివరించడం జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ దయచేసి స్కిప్ చేయకుండా కుంభరాశి వారు స్కిప్ చేయకుండా చూడండి. అసలు నష్టాలు ఏం రాబోతున్నాయి, అవి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుస్తాయన్నమాట. కాబట్టి ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయవద్దు. ఇంకా కుంభరాశి వారి గురించి వ్యక్తిగతంగా మనం మాట్లాడుకుంటే కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్న వాళ్ళండి. ఎదుటి వాళ్ళు కాస్త ఆపదలో ఉన్నారు అన్నా కానీ, కాస్త కష్టంలో ఉన్నారని, కొంచెం ఇబ్బందిలో ఉన్నా కానీ వెంటనే స్పందిస్తారనమాట. జాలి మనస్తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారి కష్టాలను చూసి వెంటనే వీరికి ముందల కంట నీరు వచ్చేస్తుంది అనమాట. అంత సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు కుంభరాశి వారు. పైకి చూడడానికి మాత్రం సెన్సిటివ్గా అనిపించరు. కాల చాలా గంభీరంగా, చాలా గరానాగా, చాలా గర్వంగా, అమ్మో వీళ్ళు చాలా కోపిష్టోళ్ళు అన్నట్టుగా అలా అనిపిస్తూ ఉంటారు. కానీ వీరిని దగ్గర నుంచి ఎవరైతే చూస్తారో వారికి వీరి గురించి పూర్తిగా అర్థమవుతుందన్నమాట. వీరి వ్యక్తిగత విషయాలు కూడా తెలిసిన వారికి అసలు వీరేంటి అని చెప్పేసి పూర్తిగా తెలుస్తుందన్నమాట. చాలా అంటే చాలా మంచి మనసున్న వాళ్ళు, చాలా సెన్సిటివ్ పర్సన్స్ అన్నమాట. చిన్నదాన్ని కూడా తట్టుకోలేకపోతారనమాట. చిన్న కష్టాన్ని కూడా ఓర్చుకోలేకపోతారు. ప్రతి కష్టానికి కూడా కన్నీటి అంటే కన్నీరు మున్నీరు అయిపోతారనమాట. అంత సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. అయ్యో ఇంత సెన్సిటివ్ పర్సన్స్ కదా వీళ్ళు, ఇలా పిచ్చోళ్ళ అని చెప్పే విషయానికి వస్తే ఆ మాట అనుకున్న వాళ్ళు పిచ్చోళ్ళు అనమాట. చాలా అంటే చాలా తెలివైన వాళ్ళు కుంభరాశి వారు. ఎంత తెలివైన వారు అంటే కనుక ఏ కష్టం వచ్చినా కష్టానికి ముందు భయపడతారు, కన్నీరు పెడతారు. కానీ దాని నుంచి ఎలా బయటపడాలి, ఎటువంటి మార్గాన్ని ఎంచుకుంటే ఆ కష్టం నుంచి బయటపడవచ్చు, ఇలా తెలివిగా ఒకరికి పదిసార్లు సంప్రదిస్తారనమాట. మొదట వీరి సొంత నిర్ణయాల కంటే కూడా ఇక తల్లిదండ్రుల నిర్ణయాలు, కుటుంబ సభ్యుల నిర్ణయాలు, తోబుట్టువుల నిర్ణయాలు, తర్వాత బయట ఎవరికైనా తెలిసిన వాళ్ళు, మంచి వాళ్ళు అని చెప్పి నమ్మిన వాళ్ళ నిర్ణయాలు తీసుకొని అడుగును ముందుకు వేసి ఆ కష్టం నుంచి బయటపడడానికి అనేక రకాలైన పరిష్కార మార్గాలను వెతుకుతారు. ఆ కష్టం నుంచి చాలా సునాయాసంగా బయటపడతారనమాట. ఏది ఏమైనప్పటికీ కూడాను వీరు పనితీరు కానీ, వీరి యొక్క మాట తీరు కానీ చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. వీరి యొక్క రాశికి తగ్గట్టుగానే వీరికి దైవ బలం ఎక్కువగా ఉంటుంది, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా సరే ఒక పని అప్పచెప్పాము అంటే కనుక ఆ పనిని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా, అంటే కాస్త కూస్త కాదండి, హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఆ పనిని టైంకి కంప్లీట్ చేస్తారనమాట. ఇన్ టైంలో కంప్లీట్ చేస్తారు. వీరు ఏదైనా ఒక పని చేస్తే ఖచ్చితంగా ఆ పని గురించి పది మంది కూడా శబాస్ అనాల్సిందే. అంతటి గొప్పగా పనిని పూర్తి చేస్తారు. అంత టాలెంటెడ్ పర్సన్స్ వీరు. వీరు ఏ వృత్తిలో అయితే ఉంటారో ఆ వృత్తిలో వీరికంటూ ఒక ప్రత్యేకతను, ఒక గుర్తింపుని, ఒక పలానా కుంభరాశి వాళ్ళు ఎక్కడున్నా సరే పలానా అంటే చాలండి, వీరిలో ఏదో ఒక ప్రత్యేకమైన దాగి ఉంటుంది. దాని ప్రత్యేకతను మీరు తెలుసుకోవడంలో మీరు గొప్ప అన్నమాట. దాన్ని తెలుసుకొని దాన్ని వీళ్ళు బాగా సమాజంలో మంచిగా గుర్తింపు తెచ్చేటట్టుగా చేసుకుంటారనమాట. అంత టాలెంటెడ్ పర్సన్స్గా కుంభరాశి వారి గురించి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరి నమ్మకస్తుల అన్న విషయానికి వస్తే కుంభరాశి వారికి ఏదైనా కానీ ఒక మాట చెప్పి ఈ మాట నీకు నాకు మధ్యనే ఉండాలి, ఇక ఎవరి మధ్యన ఉండకూడదు, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పి మనము వారి దగ్గర మాట తీసుకుంటే చనిపోయేంత వరకు కూడా మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళదు ఆ మాట. అంతటి నమ్మకస్తులుగా వీరిని పరిగణిస్తారనమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకున్నాం కదండి. తల్లిదండ్రులకి ఏదైనా కష్టం వచ్చినా, తోబుట్టువులకి ఏదైనా బాధ వచ్చినా కూడా పక్కన తోబుట్టువుల సంగతి పక్కన పెట్టేస్తే వీరి వంతు సహాయం వీరు ఎప్పటికప్పుడు చేసేస్తూ ఉంటారనమాట. తల్లిదండ్రులని ఏ కష్టం లేకుండా చూస్తారు. తోబుట్టువులు ఆపదలో ఉంటే తోబుట్టువులకు అనేక రకాల సలహాలు ఇచ్చి వారికి ఒక స్థానాన్ని ఏర్పాటు చేసి వారికి ఒక పనిని చూపించి వారిని కష్టాల నుంచి బయటపడవేసే మార్గాలను వెతికి పెట్టి మరి చూపిస్తారనమాట వారికి. ఇంకా అంతేకాకుండా కుంభరాశి వారికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరితో కొంచెం సేపు మాట్లాడితే వీరి యొక్క మాట తీరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. వీరు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటారండి. చక్కటి రంగు ఉంటుంది, మంచిగా కోల ముఖం ఉంటుందన్నమాట వీరికి. చక్కటి కళ్ళు ఉంటాయి, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేస్తారనమాట. మగవాళ్ళైనా కానివ్వండి, ఆడవాళ్ళైనా కానివ్వండి, కుంభరాశి వారు అంటే చాలు వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి అంత స్పెషాలిటీ ఉండబట్టే, అంత అందం ఉండబట్టే, అంత తెలివితేటలు ఉండబట్టే, అంత ఆకర్షణీయమైన మాట తీరు ఉండబట్టే వీరికి కష్టాలు ఎక్కువగానే ఉంటాయి, సంతోషాలు కూడా ఎక్కువనే ఉంటాయి, నరదిష్టి నరఘోష కూడా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఎప్పటికప్పుడు కూడా నరదిష్టిని తొలగించుకుంటూ ఉండాలన్నమాట. వీరి వాళ్ళే, వీరి సొంత వాళ్ళే వీరి మీద పడి ఏడుస్తూ ఉంటారు. అయ్యో బాగుపడిపోతున్నారు, సంపాదించేసుకుంటున్నారు, అయ్యో వీరికి ఇంత వస్తుంది అంత వస్తుంది అని చెప్పి ఎక్కువగా వీరి మీద పడి ఏడ్చేస్తూ ఉంటారనమాట. కాబట్టి కుంభరాశి వారు ఎప్పటికప్పుడు ప్రతి ఆదివారం కూడా ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి చేసుకుంటూ ఉండడము, లేదా నెలకొక్కసారి ఎర్ర నీళ్ళు తిప్పేసుకుంటూ ఉండడము, లేకపోతే ప్రతిరోజు పడుకునేటప్పుడు ఉప్పుతోటి అంటే కళ్ళుప్పు రాళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళుప్పుతోటి దిష్టి తీసేసి దిగదూడు చేసేసుకోవడం చాలా ఉత్తమం అన్నమాట. వీరు ఈ మధ్య కొన్ని రకాల సమస్యల వల్ల బాధపడుతున్నారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, టెన్షన్స్, టైం ఎంగ్జైటీ, కొంచెం గుండె దడదడ అనిపించడము, కొంచెం థైరాయిడ్ ప్రాబ్లం తోటి మాట్న మానసికంగా కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోవడం వల్ల కొన్ని మానసిక సమస్యలతోటి ఇలా ఇలా ఇబ్బంది పడిపోతూ గ్యాస్ట్రిక్ సమస్యలతోటి ఇబ్బంది పడిపోతున్నారనమాట. వీటన్నిటిని కూడా వీరు చేస్తున్న పనే కారణమని చెప్పుకోవచ్చు. పని ఒత్తిడి కూడా కొంచెం తగ్గించుకోండి. పనిని కష్టంగా కాకుండా ఇష్టంగా చేసుకునే మార్గాలను ఎంచుకోండి. ఎందుకంటే మీరు పడుతున్న ప్రతి సమస్యకు కారణం మీ పని. మీ పని అంటే మీకు చాలా ఇష్టం, కానీ కొంచెం స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటారు ఆ పని కోసం అని చెప్పి. కాబట్టి ఆ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోండి, కాస్త మొహమాటాన్ని తగ్గించుకోండి. ఎవరి కోసమో మీ సమయాన్ని వృధా చేసుకోకండి. మీ యొక్క సమయాన్ని మీ పనుల కోసం మీరు కేటాయించుకుంటే మీకు అంత నీరసం అనేది రాకుండా ఉంటుంది. ఎక్కువ ఈ మధ్య నీరసంగా కూడా మీరు ఎక్కువగా ఉంటున్నారనమాట. ఏ పని చేయలేకపోతున్నారు, పని మీద శ్రద్ధ తగ్గుతుంది, ఎప్పుడు పడుకోవాలని చెప్పేసి అనిపిస్తుంటుంది. దీని అంతటికీ కూడా కారణం నరదిష్టి. మీరు ఎక్కువగా సమయాన్ని ఇతరులతో గడిపి వృధా చేస్తున్నారనమాట. ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా మీ సమయాన్ని మీకోసం మాత్రమే కేటాయించుకుంటూ కాస్త మొహమాటాన్ని తగ్గించుకొని ఎవరితో ఎంతవరకు ఉండాలో ఎంతవరకు మాట్లాడాలో అని చెప్పి అదొకటి తెలుసుకొని దానికి తగ్గట్టుగా మీ యొక్క టైం టేబుల్ని చేంజ్ చేసుకొని కాస్త ఆరోగ్యకరమైన ఫుడ్ని తీసుకోండి. ఆ యొక్క నీరసము, ఆ దడ అంటే ఆ టెన్షను, ఆ ఎంగ్జైటీని తగ్గాలి అంటే కాస్త ప్రతిరోజు కూడా ఒక అర్ధగంట సేపు వ్యాయామం చేసుకుంటూ ఉండడం, కాస్త ఒక అర్ధగంట సేపు వాకింగ్ చేసుకుంటూ ఉండడము, కాస్త మెడిటేషన్ చేసుకుంటూ ఉండడము, కాస్త నవ్వు వచ్చేటట్టుగా నవ్వు వచ్చే సీను కాస్త మొబైల్లో కానీ టీవీలో కానీ జబర్దస్త్ లాంటివి అటువంటివి పెట్టుకొని చూడడము, కాస్త నవ్వుకుంటూ ఉండడం, కాస్త నవ్వే నవ్వించే వ్యక్తులతో మాట్లాడడం, గొడవపడే వ్యక్తులకు దూరంగా ఉండడము, ఏడిపించే వ్యక్తులకు దూరంగా ఉండడము, కాస్త మనసుని ప్రశాంతంగా నిర్మలంగా ఉంచే వ్యక్తులకి దగ్గరగా ఉండడము, గొడవలాడే వ్యక్తులకు దూరంగా ఉండడము, ఇటువంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క మానసిక స్థితి కూడా నిదానంగా ఆరోగ్యంగా మెరుగుపడుతుందన్నమాట. కాస్త ఇటువంటివి చూసుకొని ప్రయత్నం చేయండి. ఇక ముఖ్యంగా వీరికి ఈ మూడు రోజుల విషయానికి వస్తే అంటే మే ముప్పై ఒకటి, జూన్ ఫస్ట్, రెండు, ఒకటో తారీఖు, రెండో తారీఖు ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా మీకు చాలా అద్భుతంగా ఉండబోతుందన్నమాట. మీరు కాస్త జనాలలో మొహమాట పడిపోతున్నారనమాట. ఆ మొహమాటం తగ్గించుకొని ఏంటంటే అన్ని విషయాలు కరెక్ట్గా ఉంటారు, అన్నీ బాగానే చేస్తారు. కాకపోతే ఏంటంటే ఎవరైనా అనుకుంటారేమో వారితో కొద్దిసేపు మాట్లాడకపోతే వాళ్ళు ఇదవుతారేమో అని చెప్పి అనుకుంటారు. కానీ ఎప్పుడైనా కానీ మీరు మీతో స్నేహం చేసే వాళ్ళకు కానీ, మీకు దగ్గరగా ఉన్న బంధువులు కానీ, లేకపోతే మీ చుట్టాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ, ఎవరైనా కానీ వాళ్ళ యొక్క మనస్థితి ఏంటో మీకు ఇప్పటికే ఆటోమేటిక్గా అర్థమైపోయి ఉంటుంది. ఎవరెటువంటి వాళ్ళు, ఎవరు నీ వాళ్ళు, ఎవరు నీకు కష్టం వచ్చినప్పుడు సహాయపడుతున్నారు, ఎవరు నీకు బాధ కలిగినప్పుడు స్పందిస్తున్నారు, ఎవరు నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీ దగ్గర కూడా రాకుండా వాళ్ళు నిన్ను పక్కకు నెట్టేస్తున్నారు, ఎవరు నిన్ను అవసరానికి వాడుకుంటున్నారు, ఎవరు నిన్ను అవసరానికి అవసరమైనప్పుడు నీ అవస అంటే నీకు అవసరమైనప్పుడు వదిలేసేస్తున్నారు, నిన్ను దూరంగా ఉంచుతున్నారు. ఇలా మనుషుల యొక్క మనస్తత్వాలు ఏంటో మీకు ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది. కాబట్టి ఎవరితో మనకు కష్టం వచ్చినప్పుడు రూపాయి ఇవ్వనుల కోసం, ఒక రూపాయి ఖర్చు పెట్టనుల కోసం, వాళ్ళ కోసం మొహమాట పడాల్సిన అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని దానికి తగ్గట్టుగా జనాలతో ఉండి మెలండి. అప్పుడు మీ యొక్క పనులు మీకు సమయానికి చక్కగా మంచిగా అయిపోతాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయానికి వస్తే చిన్న పెద్ద బిజినెస్లు అయినా కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. కాకపోతే ఎంత అద్భుతంగా ఉంటాయంటే కనుక మీరు ఎంత కష్టపడితే అంత అద్భుతంగా ఉంటాయి. కష్టపడాలి అన్న మాట ఉంటుంది కదా, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత కష్టపడతారో ఇష్టంగా కష్టపడండి, కష్టంగా కాదు, ఇష్టంగా కష్టపడుతూ రూపాయిని వసూలు చేసుకోండి. ఎందుకంటే మీకు ధన రాబడి బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. ధనం వచ్చే అవకాశాలు అంటే ధన ద్వారాలు అనేటివి మీకు బాగా తెరుచుకున్నాయి. కాబట్టి ఈ అనుకూలమైన సమయాన్ని స్ట్రెస్ ద్వారా, మానసిక ఒత్తిడి ద్వారా దూరం చేసుకుండా ప్రశాంతంగా, నిర్మలంగా, సంతోషంగా పనిని ఎంజాయ్ చేస్తూ చేసుకోండి. డబ్బులు కూడా మీకు అంత చక్కగా వస్తాయి. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే కుటుంబ పరంలోనూ లోతు పాతులోకి వెళ్ళమాకండి, పై పైన ఉండండి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి, ఎంత భర్త అయినా ఎంత భార్య అయినా కానీ. ఎందుకంటే మనసుని పాడు చేసేటువంటిగా ఏ బంధం ఉండకూడదు, ఏ మాట ఉండకూడదు. దానికి గు దాన్ని గుర్తించి మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. కాబట్టి మీకు భార్యాభర్తల మధ్య అనుకూలత ఏ విధంగా ఉండాలో మీరే నిర్ణయించుకొని దానికి తగ్గట్టుగా ప్రవర్తన చేయండి, మంచిగా ఉంటుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా బాగానే ఉంటుంది, సంతాన పరంగా బాగానే ఉంటుంది, ఇక తల్లిదండ్రుల పరంగా కూడా బాగానే ఉంటుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో ఆ లవర్స్ విషయానికి వస్తే లవర్స్ పరంగా కూడా కొన్ని ఆటలు పో పాటలు, ఇబ్బందులు, చికాకులు, ఎడబాటులు, తెగదెంపులు, గొడవలు ఇవన్నీ కూడా చూశారు. ఇక ప్రస్తుతానికి కొంతమంది ఎడబాటు కూడా ఉన్నారనమాట. అయినప్పటికీ కూడా మీ మనసే మీకు దగ్గర చేరుస్తుంది, మీ ప్రేమ మిమ్మల్ని ఒకటి చేస్తుంది అన్న విషయాన్ని అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మీ ప్రేమ నిజమైతే ఎప్పటికైనా ఆ ప్రేమ మిమ్మల్ని కలుపుతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక సినీ రంగ పరిశ్రమల విషయానికి వస్తే రాజకీయ రంగంలోని కానీ రియల్ ఎస్టేట్ వాళ్ళ వారు కానీ చాలా బాగుంటుంది. ఇక వాహన యోగ యోగ ప్రాప్తి కనిపిస్తుంది. ఎవరైతే స్కూటీ కానీ బైక్ కానీ కారు కానీ కొనాలి అని చెప్పేసి అనుకుంటున్నారో వారికి కూడా చాలా అద్భుతంగా యోగ కాలం అయితే కనిపిస్తుంది. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతాన ప్రాప్తి కూడా కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కొన్ని రకాలైన ఇబ్బందులను పడుతున్నారు సంతానం కోసం, కొన్ని అనారోగ్య సమస్యలు, పీసీఓడి, థైరాయిడ్, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ కూడా సఫల సఫర్ అవుతున్నారు. వాటికి సంబంధించి మంచి మెడిటేషన్ తీసుకుంటూ మంచిగా డాక్టర్ సలహా మేరకు కొంచెం బరువు తగ్గే ప్రయత్నం చేస్తే సంతాన యోగ భాగ్యం అయితే మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉందండి. ఇక్కడ కూడా కష్టే ఫలి అన్న మాటకు వర్తిస్తుంది. విద్యార్థుల పరంగా చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థులు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా నిజ నిజాలు, వాస్తవాలు, పరిస్థితులన్నింటినీ కూడా తెగ తెలుసుకొని చదువుకుంటున్నారు. దానికి తగ్గట్టుగా మీకు మంచి ర్యాంక్ అయితే వస్తుందన్నమాట భవిష్యత్తులో. ఇంకా దాని గురించి ఎటువంటి ఆలోచన అయితే లేదు. మీరు చదువు పైన అయితే శ్రద్ధను చూపించండి, చదువు మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఓవరాల్గా అయితే బాగానే ఉంటుంది. ఈ మూడు రోజులలో కూడా మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం ఒత్తిడికి గురవుతున్నారు, కొంచెం ఒత్తిడి లేకుండా చూసుకోండి. మీ ఓవరాల్గా ఒత్తిడి ఒత్తిడి ఇదే చెప్తున్నామంటే ఆ ఒత్తిడి లేకుండా ఉంటే మీకు అంతా బాగానే ఉంటుంది. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి. ఇంట్లోనే నిత్యం దీపారాధన చేసుకోండి. దీపారాధన వల్ల కూడా మీ సమస్యలు చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయన్నమాట. చాలా వరకు బాధలు తగ్గుతాయి. నిత్యం దీపారాధన చేసుకోవడం, నుదుటిన విభూతిని ధరించడము, ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ధరించడం మీకు చాలా ఉత్తమం. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసి మాలను సమర్పించుకోవడం వల్ల కూడా మీకు కోరికన కోరికలన్నిటి కూడా తీరుతాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదండి. మరి కుంభరాశి వారికి కుంభరాశి వారికి నరదిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ ఇలా ఏమైనా ఉన్నా సరే ఇలా విభూతిని కలిపి మీరు స్నానం చేయడం వల్ల చాలా మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే కాస్త మీరు ఆవుకు కాస్త పూజ చేసుకోవడం, ఆవుకు కాస్త కొంచెం అరటి పెట్టుకోవడము, ఇక ఇంట్లో దీపారాధన చేసుకోవడము, మాంసాహారం అనేది కాస్త తగ్గించుకోవడం. ఎందుకంటే మీరు కొంచెం భోజన ప్రియులుగా ఉంటారనమాట. మాంసాహారాన్ని అనేది మీరు చాలా వరకు కూడా తగ్గించుకోవడం వల్ల మీ ఆరోగ్యం ఇంకా మెరుగుపడడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ స్థానంలో మీరు ఆకులు, పండ్లు, కూరగాయలు, జ్యూసులు ఇట్లా అంటే పండ్ల రసాలు ఇట్లాంటివి ఎక్కువగా మీరు ఆహారంలో చేర్చుకోవడం వల్ల కూడా, అంటే డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి చేర్చుకోవడం వల్ల కూడా మీ ఆరోగ్యం అనేది మంచిగా మెరుగుపడడానికి అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలివితేటలు పెరిగే అవకాశం అనేది ఉంటుంది. కొంచెం ఈ కుంభరాశి వారికి నిద్రలేమి సమస్య కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ నిద్ర కూడా చక్కగా పట్టడానికి ఇలాంటివి చేయడానికి మీకు మీరు ఆహారాన్ని పెట్టుకో ఆహారం మార్పు చేర్పులు చేసుకోవడం చాలా మంచిది. కాబట్టి చక్కగా ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేది పాటించండి. అలాగే ప్రయాణంలో కూడా జాగ్రత్త తప్పనిసరి. అంటే ఏదైనా ప్రయాణాలు బట్టి లేదా బండి మీద కానీ కారులో వెళ్తున్నప్పుడు కాస్త హెల్మెట్ పెట్టుకోవడము, సీట్ బెల్ట్ పెట్టుకోవడము ఇలాంటివి జాగ్రత్తలు తప్పనిసరిగా మీరు పాటించాలి. అలాగే మీకు ఏంటంటే ఈ ఒక్కొక్క రోజు కాస్త ఫ్యామిలీతో ఎంజాయ్ చేసేటువంటి సంతోషంగా గడిపే పిల్లలతో అవ్వచ్చు, భార్యతో, భర్తతో ఇలా సంతోషంగా గడిపే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరు కుటుంబ సభ్యులతో కూడా మీకు ఏదైనా చెప్పుకోలేని మానసిక సమస్యలు ఉన్నా కూడా వారితో షేర్ చేసుకోండి. మాట అనేది చాలా వరకు ఎవరిని కూడా వారు ఇబ్బంది పెట్టదు. తప్పు ఒప్పు శిక్షలు వేయడానికి, డిసైడ్ చేయడానికి భగవంతుడు ఉన్నాడండి. ఏ మనిషిని కూడా మనకి చేసేటువంటి డిసైడ్ చేసేటువంటి హక్కు మనకు లేదు. కాబట్టి అలా చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక వేలు ఎదుటివారి వైపు చూపిస్తే మిగిలిన నాలుగు వేలు మన వైపే చూపిస్తాయి. కాబట్టి ఎవరిని కూడా మనం నిందించవద్దు. తప్పైనా ఒప్పైనా సరే వాళ్ళు మంచి వాళ్ళు అవ్వచ్చు, చెడ్డ వాళ్ళు అవ్వచ్చు, మనకు అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళడం ఒకటే ముఖ్యం. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. కుంభరాశి వారి విద్యార్థులు చక్కగా పోటీ పరీక్షలో రాణించగలుగుతారు. బాగా శ్రద్ధగా చదువుకుంటారు. ఇంకా అన్ని రంగాల్లో కూడా వారికి బాగుంది. ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్స్ కానివ్వండి, వ్యాపారంలో వారికి కూడా బాగా కలిసి రావడం అయితే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం, ప్రమోషన్స్ రావడం, ఇలా పిల్లలకి కూడా మంచిగా ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వారు కూడా అవకాశాలు రావడం అవ్వచ్చు. వివాహాలు కాని వారికి వివాహాలు జరగడము, ఇష్టమైన వారితో ప్రేమించుకున్న వారు కూడా చాలా వరకు కూడాను అనుకూలంగా ఉంటుంది. సంతానం లేని వారికి కూడా సంతానం కూడా ఖచ్చితంగా భాగ్యం కలుగుతుంది. అప్పు లేదన్నా కూడా తీ తీరి ఒక అప్పుడు ఇచ్చే స్థాయికి వెళ్తారని చెప్పేసి మనకి ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. కాబట్టి కుంభరాశి వారు ఏంటంటే వీరి జీవితంలో చాలా వరకు కూడా వీరి అనుభవాలు వీరి పాఠాలుగా వచ్చాయి. కాబట్టి వీరు జీవితంలో మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. అలాగే మీరు చిన్న చిన్న దానాలు, చిన్న చిన్న సహాయ సహకారాలు లాంటివి మీకన్నా అంటే మీరు చేసుకున్న వాళ్ళు కావచ్చు, ఏదైనా మీ ఎదురుగా ఏదైనా ఉన్నా కానీ వారికి కూడా కాస్త ఏదైనా మీకు చేతనైనటువంటి సహాయం అయితే మీరు చేయడం వల్ల మీ జాతక పరంగా ఉన్నటువంటి కాస్త కోస్త ఏదైనా శని ప్రభావం కూడా తగ్గిపోయి మీకు ఇంకా పట్టిందల్లా కూడా బంగారం అవ్వడానికి అవకాశం అనేది ఉంటుందండి. కుంభరాశి వారికి అయితే ఈ మూడు రోజులు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటి వల్ల మీరు ఎక్కువగా ఓవర్గా అయితే టెన్షన్ తీసుకోవద్దు. మీ జాతక పరంగా దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది కాబట్టి అలా వచ్చినాయి అలా వెళ్ళిపోతాయి. అర్థమైంది కదండి. ఈ మూడు రోజులు ఎలాంటి